కాశ్మీర్ ఈ ఒక్క పదము వినగానే మన కళ్ళ ముందు మంచు పర్వతాలు, అందమైన లోయలు మెదలుతాయి. కానీ ఈ నేలకున్న అసలైన గుర్తింపు ఏమిటో తెలుసా? శంకరాచార్యుల పాదస్పర్శతో కాశ్మీర్ భూమి అద్వైత శైవానికి నిలయమై భారతదేశ ఆధ్యాత్మికతకు కొత్త దిశను చూపించింది. ఇది వేద సంప్రదాయానికి, హిందూ రాజుల వైభవానికి, ఆలయాల మహిమకు కేంద్రం. కానీ మనకు ఈ చరిత్ర ఎందుకు అంతగా తెలియదు? ఈరోజు మనం చూస్తున్నది ముస్లిం దండయాత్రల కన్నా ముందు కాశ్మీర్లో ఉన్న అసలైన హిందూ రాజ్య వైభవం. వీక్షకులకు మనవి, కాశ్మీర్ గత వైభవాన్ని, మన దేవతల భూమి అసలైన చరిత్రను తెలుసుకోవడానికి వీడియోను ఆఖరి వరకు చూడండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందాల లోయ కాశ్మీర్ నిజానికి శివసతీ నిత్య నిలయం. వారి అనుగ్రహంతో అక్కడ ప్రతి పర్వతం, ప్రతి జలధార, ప్రతి మొక్క, ప్రతి రాయి సైతం పవిత్రతను సంతరించుకున్నాయి. నీలముని విరచిత నీలమత పురాణం ప్రకారం కాశ్మీర్ ఒకప్పుడు సతీ సరస్సు అనే సరస్సు. ఋషి కశ్యపుడు రాక్షసుడైన జలోద్భవుని సంహరించి సరస్సులోని నీటిని వదిలిపెట్టాడు. అప్పుడే ఈ నేల మనుషులు నివసించే పవిత్ర క్షేత్రంగా మారింది. పురాణాల ప్రకారం కాశ్మీర్ నేలపై మొదట నాగులు, యక్షులు, పిశాచులు నివసించారు. గరుడుడి నుండి తమ రక్షణ కోసం వాసుకి అనే నాగు విష్ణువుని ప్రార్థించాడు. విష్ణువు అప్పుడు, మీరు సతీ సరస్సులో నివసించండి, అక్కడ శివుడే ప్రధాన నివాసి, అక్కడ గరుడు మీకు హాని చేయలేడు అని అన్నాడు. అలా నాగులు కాశ్మీర్ సరస్సులో శాశ్వత నివాసం ఏర్పరచుకున్నారు. అలా ఒకప్పుడు సతీసాగరంగా ఉన్న కాశ్మీర్లో నాగులు విష్ణువు అనుమతితో అక్కడ ఆశ్రయం పొందారు. కానీ ఆ సరస్సులో నివసించే జలోద్భవ అనే రాక్షసుడు మనుషులను తిని ఆ స్వర్గాన్ని నరకంగా మార్చాడు. కశ్యపుడు దేవతల సహాయంతో జలోద్భవ రాక్షసుడిని సంహరించాక లోయలోని నీళ్లు తగ్గి భూమి వెలిసింది. ఆ భూమినే కాశ్మీర్ అని పిలిచారు. తర్వాత ఋషులు వచ్చి వేద సంస్కృతిని విస్తరించారు. ఈ నేలలో మొదట యజ్ఞాలు, వేదమంత్రాలు ప్రతిధ్వనించాయి. దుర్గాదేవి సహాయంతో హరిపర్వతం ఏర్పడిందని చెప్తారు. అంతటా కశ్యపుడు విష్ణువును ప్రార్థించి దేవతలు, మనుషులు, నాగులు అక్కడ నివసించేలా అనుమతి పొందాడు. నేటికి కాశ్మీర్లోని ప్రతి సరస్సు ఒక దేవతా నాగు నివాసం అని నమ్మకం ఉంది.
ఆ తర్వాత దక్షిణ భారతం నుండి బ్రాహ్మణులు కశ్మీర్కు వచ్చి నివసించారు. కాశ్మీర్ అంటే తొలగించబడిన భూమి అని అర్థం. కశ్యపుని పేరు మీద దీనిని కాశ్యపురం అని కూడా పిలిచారు. పురాణాలలో దీనిని గిరిదేశం అని కూడా పేర్కొన్నారు. కాశ్మీర్ కేవలం ప్రకృతి సౌందర్యమే కాదు, అది నాగుల నివాసం, శివపార్వతుల ఆశ్రయం, కశ్యప మహర్షి ఆశీస్సులతో పుట్టిన పవిత్ర భూమి. పురాతత్వ శాస్త్రవేత్తల ప్రకారం కాశ్మీర్లోని జీలం నది సుమారు 5000 సంవత్సరాల క్రితం ఏర్పడిన సమయంలో కాశ్మీర్కు స్థిర నివాసులు రావడం ప్రారంభించారు. ఈ ప్రాంతంలో వ్యవసాయం యొక్క తొలి ఆధారాలు దాదాపు 3000 BC నాటివి. ఇది బుర్జ్హోమ్, గుఫ్త్రాల్, సింతాన్ మరియు కనిస్పూర్ వంటి నియోలిథిక్ స్థావరాల స్థాపనకు దారితీసింది. తవ్వకాలలో బుర్జ్హోమ్ వద్ద 3000 BC నాటి మనిషి నివాసాల గుర్తులు లభించాయి. రాతి పరికరాలు, జంతు ఎముకలు, ఆచారాలకు సంబంధించిన గుంతలు కనిపించాయి. అంటే కాశ్మీర్ చరిత్ర కేవలం పురాణం కాదు, వేల ఏళ్ల నుండి మానవ నివాస స్థలం. చంపకపురం కాశ్మీర్లోని ఒక చిన్న రాజ్యం. ఆ రాజు కాశ్మీర్ సార్వభౌముడి ప్రధానమంత్రి. అతని కుమారుడు పండితుడు కల్హన, గొప్ప సంస్కృత పండితుడు. కల్హన కాశ్మీర్ చారిత్రక గ్రంథం Rajatarangini యొక్క రచయిత. ఇది 12వ శతాబ్దపు రచన. Rajatarangini ప్రకారం ద్వాపర యుగం నుండి మూడవ గోనందుడి వరకు 52 రాజులు కశ్మీర్ను పాలించారు. 53వ రాజు మూడవ గోనందుడు. ఇతని కాలం 1182 BC. ఇతని వరకు 2268 సంవత్సరాలు గోనందులు కాశ్మీర్ను పాలించారు. మూడవ గోనందు నుండి బాలాదిత్య వరకు 37 రాజులు 1434 సంవత్సరాలు కాశ్మీర్ను పాలించారు. గోనంద రాజవంశం మొత్తం 3702 సంవత్సరాలు Rajatarangini ప్రకారం కాశ్మీర్ను దిగ్విజయంగా పాలించారు. రెండవ గోనంద రాజ్యకాలంలో మహాభారత యుద్ధం అనగా 3138 BCలో జరిగింది. రెండవ గోనందుడు మహాభారత యుద్ధ సమయంలో పసిపిల్లవాడు కావున కాశ్మీర్ సైన్యం యుద్ధంలో పాల్గొనలేదు. గోనందుల తర్వాత శతాబ్దాల పాటు హిందూ వంశాలు అయిన కార్కోటక, ఉదయన, ఉత్పల వంశం వంటి వారు కాశ్మీర్ను పాలించారు. కాశ్మీర్ను కర్కోటక రాజవంశం 252 AD నుండి 852 AD వరకు 17 రాజులు 600 సంవత్సరాల పాటు పాలించారు. కర్కోటక వంశం పాలనా సమయం కాశ్మీర్కు సువర్ణయుగం. లలితాదిత్య ముక్తిపీడ 431 నుండి 467 AD వరకు కాశ్మీర్ను విస్తరించి మధ్య ఆసియా వరకు ప్రభావం చూపించాడు. లలితాదిత్య ఒక కవి మరియు పరిపాలనా దక్షుడు. లలితాదిత్య నిర్మించిన మార్తాండ సూర్య దేవాలయం ఇప్పటికీ కాశ్మీర్ వైభవానికి గుర్తు.
కర్కోటకుల తర్వాత కాశ్మీర్ను ఉత్పల రాజవంశం క్రీస్తు శకం 852 నుండి 936 వరకు 8 రాజులు 84 సంవత్సరాలు పాలించారు. వీరిలో ముఖ్యుడు అవంతివర్మ. ఈయన 28 ఏండ్ల పాటు కాశ్మీర్ను పాలించాడు. ఈయన రాజ్యంలో ఆనందవర్ధన్, రత్నాకర వంటి కవులు విరాజిల్లారు. అవంతిస్వామి ఆలయం మరియు అవంతీశ్వర ఆలయాన్ని రాజు అవంతివర్మ నిర్మించాడు. ఉత్పలుల తర్వాత గుప్త బ్రాహ్మణ రాజులు 936 ఏడు నుండి 1012 వరకు 10 రాజులు 76 సంవత్సరాలు కాశ్మీర్ను పాలించారు. తదుపరి శాతవాహనులకు చెందిన లోహర్ వంశ రాజులు సంగ్రామరాజ నుండి హర్ష వరకు, అనగా 1012 ఏడి నుండి 1110 ఏడి వరకు 6 రాజులు 98 సంవత్సరాలు కాశ్మీర్ను పాలించారు. ఆ తర్వాత బ్రహ్మక్షత్ర రాజులు క్రీస్తు శకం 1110 నుండి 1154 వరకు కల్హణ Rajatarangini రాసే వరకు పాలించారు. జయసింహుని రాజకాలంలో అనగా 1148లో కల్హణ Rajatarangini రచించాడు. Rajatarangini కాశ్మీర్ చరిత్రాత్మక గ్రంథం. జయసింహుని కాలం తర్వాత అనగా క్రీస్తు శకం 1152 నుండి 1295 వరకు చరిత్ర లభ్యంగా లేదు. కాశ్మీర్ను 1295 నుండి 1324 వరకు రాజా సింహదేవ పాలించాడు. ఇతని రాజ్యంలో 1322లో చెంగీస్ ఖాన్ వారసుడు దుల్చ్ అనగా జుల్ఫీ ఖదీర్ ఖాన్ కాశ్మీర్పై దాడి చేసి ఎంతోమందిని ఊచకోత కోసి 50,000 మంది బ్రాహ్మణులను బందీలను చేసి తీసుకెళ్లాడు. దేవ్సూర్ వద్ద పర్వతాలు దాటుతున్నప్పుడు చలి మరియు మంచు కారణంగా చాలామంది బందీలు మరణించారు. దాడి సమయంలో రాజు కిష్టవర్ అనే ప్రాంతానికి పారిపోయాడు. దూల్చ్ దాడి తర్వాత మంత్రి రామచంద్రుడు రాజ్యపాలన చూస్తున్న సమయంలో రాజు దగ్గర గతంలో శరణు పొంది జాగీర్ తీసుకున్న టిబెట్ యువరాజు అతన్ని చంపి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. జోలో బోలో షా అనే ముస్లిం బోధకుని దగ్గర రెంచెన్ షా అనే టిబెట్ యువరాజు ముస్లిం స్వీకరించి నుస్రుద్దీన్ అనే పేరుతో 25 ఏళ్లు కాశ్మీర్ను పాలించి హిందువులపై అణిచివేతలు చేశాడు. 1327లో నస్రుద్దీన్ మరణించిన తర్వాత వితంతువైన రాణి పూర్వ కాశ్మీర్ రాజు సింహదేవుని సోదరుడైన ఉదయదేవుని వివాహం చేసుకుంది. అతను 1347 ఏడి వరకు 15 సంవత్సరాలు కాశ్మీర్ను పరిపాలించాడు. అతని మరణంతో కాశ్మీర్లో హిందూ పాలన ముగిసింది, ముస్లిం పాలన మొదలైంది. కాశ్మీర్ కేవలం రాజ్యమే కాదు, జ్ఞానం, తత్వం, ఆధ్యాత్మికత కేంద్రం.
కాశ్మీర్ శైవమైన త్రైక శైవత్వం ప్రపంచానికి ప్రత్యేక తత్వాన్ని అందించింది. ప్రతి ఆత్మలో పరమశివుడే ఉన్నాడని ప్రకటించిన తత్వం అది. అద్వైత వేదాంత స్ఫూర్తితో రూపుదిద్దుకున్న ఆధ్యాత్మిక మార్గం అదే కాశ్మీర్ శైవం. భారత ఆధ్యాత్మికతకు మాణిక్యం, శివభక్తి తంత్ర సాధనల సమ్మిళితం కాశ్మీర్ శైవమే. ఆ కాలంలోనే అభినవగుప్తుడు వంటి తత్వవేత్తలు కాశ్మీర్ను ఆధ్యాత్మిక కేంద్రంగా నిలబెట్టారు. శారదాపీఠం, అవంతిపుర ఆలయాలు, శంకరాచార్య ఆలయం, మార్తాండ ఆలయం, ప్రవర్శనసేన కాలం ఆలయాలు ఇవి కాశ్మీర్లోని హిందూ భక్తి శిఖరాగ్రాలు. అప్పట్లో కాశ్మీర్ను ఉత్తరకాశీ అని పిలిచేవారు. మరి ఇదే అసలైన కాశ్మీర్. సరస్సులలో పుట్టి ఋషులచే పవిత్రమై హిందూ రాజులచే వైభవం పొందిన నేల. ఇస్లాం దండయాత్రల కన్నా ముందు కాశ్మీర్ ఒక సువర్ణ భూమి. దేవాలయాలు, తత్వాలు, సంస్కృతులతో నిండినది మన కాశ్మీర్. ఇప్పుడు మీకే ప్రశ్న, ఈ వైభవోపేతమైన కాశ్మీర్ చరిత్ర నేటి తరానికి తీసుకెళ్లడం మన బాధ్యత కాదా? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Orugallu Andhaluను సబ్స్క్రైబ్ చేయండి.